Hello friends, welcome to our channel maata muchata. ప్రముఖ గాయని ఉషా ఉతుప్ ఇంట తీవ్ర విషాదం నెలకొంది. ఆమె భర్త జానీ చాకో ఉతుప్ ప్రాణాలు కోల్పోయారు. కోల్కతాలోని తన నివాసంలో గుండెపోటుతో ఆయన తుదిశ్వాస విడిచారు. కాగా ఆయన వయసు 78 సంవత్సరాలు. వివరాల్లోకి వెళ్తే రాత్రి సమయంలో టీవీ చూస్తున్న జాకీ చాకో ఛాతీలో నొప్పితో బాధపడ్డారు. దీంతో కుటుంబ సభ్యులు ఆయన్ని హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. అయితే అప్పటికే ఆయన కన్నుమూసినట్లుగా వైద్యులు నిర్ధారించారు. ఆయన మరణంతో సింగర్ ఉషా ఉతుప్ ఇంట విషాద ఛాయలలుముకున్నాయి. కాగా ఈ దంపతులకు కుమారుడు సన్నీ, కుమార్తె అంజలి ఉన్నారు. ఇక సింగర్ ఉషా ఉతుప్ విషయానికొస్తే భారతీయ సాంప్రదాయం ఉట్టిపడేలా చీరకట్టు, నుదుటన పెద్ద సైజులో తిలకం, చేతి నిండా గాజులతో కనిపించే ఆమె ఎలాంటి పాటనైనా తనదైన స్టైల్లో పాడి అందరిని అలరిస్తూ ఉంటారు. ఉషా ఉతుప్ తన కెరీర్లో బెంగాలీ, హిందీ, పంజాబీ, అస్సామీ, ఒరియా, గుజరాతీ, మరాఠీ, మలయాళం, కన్నడ, తమిళం, తెలుగుతో సహా మొత్తం 16 భాషల్లో పాటలు పాడి కోట్లాది మంది అభిమానులను సొంతం చేసుకున్నారు. సంగీత ప్రపంచంలో ఆమె చేసిన సేవలకు గాను కేంద్ర ప్రభుత్వం 2011లో భారత నాలుగవ అత్యున్నత పౌర పురస్కారం పద్మశ్రీ, అలాగే 2024లో మూడో అత్యున్నత పౌర పురస్కారమైన పద్మభూషణ్తో సత్కరించింది. భర్త మరణంతో కన్నీటి పర్యంతమయ్యారు సింగర్ ఉషా. ఆ భగవంతుడు సింగర్ ఉషా కుటుంబానికి అండగా నిలవాలని కోరుకుందాం.
మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా SUBSCRIBE చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.